హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను మామిడికాయ పులిహోర ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం మామిడికాయలు కడిగి తుడుచుకున్న తర్వాత దాని చెక్కు తీసుకొని తురుముకుందాం. మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి టెన్ డేస్ పైనే అవుతుంది కదా, కొంచెం బిజీ అనమాట. మా సిస్టర్ మ్యారేజ్, అలాగే మా అమ్మ హాలిడేస్ కాబట్టి పిల్లలకి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేసి, మళ్ళీ మా పాప బర్త్డే, ఇవన్నీ కొంచెం బిజీ అయ్యేసరికి ఒక టెన్ డేస్ ఏమో పైనే అయిపోతుంది నేను వీడియో అప్లోడ్ చేసి. ఇవైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తా తీసుకొచ్చాను అనమాట పచ్చి మామిడికాయలు. రెండు మామిడికాయలు తురిమి పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ అయితే మనం పోపు ప్రిపేర్ చేసుకున్నాం. ఫస్ట్ ఆయిల్ వేసుకున్న, ఆయిల్ వేడైన తర్వాత వేరుశనగపప్పు, పచ్చిపప్పు, తర్వాత జీడిపప్పు, మినప్పప్పు, సాయి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకొని వాటిని కూడా బాగా వేయించుకుందాం. నెక్స్ట్ అయితే మనం పసుపు యాడ్ చేసుకున్నాం. ఏ పులిహోరకైనా పసుపు అయితే ఇంపార్టెంట్ కదా, కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు పసుపు. నెక్స్ట్ మన రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఉప్పు కూడా బాగా కలిసిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. ఇక ఫైనల్గా మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా పచ్చి మామిడికాయ, అది వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం వీడియోలో చూపించిన విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, అంతా మిక్స్ చేసుకొని తెచ్చేసుకున్నాం. ముందుగా అయితే రైస్ ఉడికించుకొని సలార్ పెట్టుకున్నాను అనమాట. మొత్తం దానిలో వేసుకొని కలిపేసుకుంటున్నాను వీడియోలో చూపించిన విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా అయితే మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడం అయిపోయింది. చాలా సింపుల్ కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.